నమస్తే, నేను నాగశ్రీ. nagasree diaries స్వాగతం. nagasree diaries నుంచి ఎప్పుడూ కూడా టాలెంట్ ఉన్నవారు, అలాగే వారికి ఉన్న ప్యాషన్ అర్థం చేసుకుని పరిచయం చేయటం అనేది జరుగుతూ ఉంటుందండి. ఈరోజు ఒక కొత్త పరిచయాన్ని మీకు చేయబోతున్నాను. పద్మజ గారు వైజాగ్లో ఉంటారు. మా ఇద్దరు పరిచయం వన్ ఇయర్. వాట్సాప్లో మెసేజ్లు నడుస్తూ ఉన్నాయి, కానీ పద్మజ గారిని మీకు పరిచయం చేయడానికి ఇంత టైం పట్టిందండి. నేను వైజాగ్ వెళ్ళలేకపోయాను, మేడం హైదరాబాద్ రాలేకపోయారు. కానీ లేట్ అయినా లేటెస్ట్గా ఉంది అనడానికి అర్థం పద్మజ గారు. పద్మజ గారి గురించి చెప్పాల్సింది చాలా ఉందండి. మనకి తంజావూరు పెయింట్ కావచ్చు, లేకపోతే పెయింటింగ్ కావచ్చు, దీని మీద ఆసక్తి ఉన్న వాళ్ళు మన సబ్స్క్రైబర్లలో చాలా చాలామంది ఉన్నారు. నేను చాలామందిని ఆ వేలో పరిచయం చేసుకుంటూ వస్తున్నాను. కానీ పద్మజ గారి దగ్గర నుంచి ఉన్న ప్రతిదీ కూడా, అంటే పెయింట్ చేసింది కావచ్చు, తంజావూరు పెయింట్ కావచ్చు, అన్నీ ప్రత్యేకమే. చూస్తే నాకే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఆ వివరాలన్నీ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. కొంచెం లైటింగ్ ఏదైనా ఉన్నా ప్లీజ్ అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే పాపం మా ఇంటికి కష్టపడి వచ్చారు, నేను వెళ్ళటానికి కుదరలేదు అని. సో మా ఇంట్లోనే మిమ్మల్ని మేడం పరిచయం చేస్తున్నాను. ఇక మేడం గురించి అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే మేడం. ముందుగా మా ఛానల్ ద్వారా మీరు పరిచయం అవుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
నమస్తే అండి. నాకు గూడా అండి.
Thank you ma'am. మీరు పెయింటింగ్ అంటే మీకు హాబీ, ఇష్టం.
ఇష్టమండి. చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అది చేయాలని. సో, యాక్చువల్లీ నేను టీచర్‌గా చేసేదాన్ని టింపనీ స్కూల్‌లో వైజాగ్‌లో. నౌ అగ్ మా మానేసి నేను ట్వ ఇరవై ఐదు ఇయర్స్ చేశాను. నౌ ఇప్పుడు నా హాబీ, నా ప్యాషన్‌గా చేసుకుంటున్నాను అంతే. <chuckles> Yes.
ఇది మానసిక ఆనందం, అంటే Satisfaction.
Satisfaction.
అవునా?
Lot of satisfaction.
అంటే మీరేనా లేకపోతే ఎవరైనా కస్టమర్స్ ఎవరైనా అడిగినా కూడా మీరు పెయింట్ చేసిస్తారా?
Yeah! Yeah! Customization ఉంటది. మెయిన్‌లీ నేను కస్టమైజేషన్ మీదే చేస్తాను. నా దగ్గర క్లయింట్స్ వస్తే. ఆహ్, లేకపోతే ఆహ్, I will make and I send రెడీగా అంటే అంత ఎక్కువ నేను రెడీగా ఉంచను నేను.
రెడీగా ఉన్నవి, రెడీగా ఏమైనా ఉంటాయి, రెడీగా కావాలన్నా తీసుకోవచ్చా? ఉంటాం, ఓకే,
సో, మీరు వస్తే ఐ నేను చేస్తాను.
అది
ఎగ్జిబిషన్స్ ఏదైనా పెట్టినప్పుడు అప్పుడు నేను చేసేసి అనేసి అప్పుడు సే పెట్టుకో
చేసి పెడతారా? అచ్చా. అంటే పిల్లలు కిడ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ శారీస్ అంటే ఏమేమి ఎక్కువగా తీసుకుంటారు మీరు పెయింటింగ్లో?
లైక్ స బ్లౌజెస్ ఎక్కువ ఉంటదండి. ఆహ్, సారీస్ అండ్ ప పిల్లలకి డ్రెసెస్, ఫర్ the మెన్‌కి కుర్తాస్‌కి. And I am collaborated with one of the designer in Hyderabad. Is a very good big designer. So, వాళ్ళకేమో పె పెళ్ళికొడుక్కి for the haldi and all I will be స్పెషల్‌గా కస్టమైజ్ చేసిస్తాను వాళ్ళందరికీ.
స్పెషల్గా నాకు కూడా ఎన్నో వీడియోస్ పంపించారండి. అయితే నేను మేడంను మీకు పరిచయం చేశాకే ఆ వీడియోలో నేను మన ఛానల్లో అప్లోడ్ చేద్దామని నేను ఎప్పుడు అప్లోడ్ చేయలేదు. చీరలు ఎప్పుడు చూస్తాం కాబట్టి చిన్నపిల్లలకి సంబంధించింది ఫస్ట్ స్టార్ట్ చేద్దామండి. First చూద్దాం.
okay. ఇది చిన్న పిల్లలకండి. జస్ట్ డ్రెస్సెస్, కాటన్ డ్రెస్సెస్ మాత్రం. దాని మీద సింపుల్‌గా ఉన్న డ్రెస్ దాని మీద నేను ఇది పెయింట్ చేయడం జరిగింది.
చాలా బాగుంది.
అండ్
ఇలా మనకి రెడీ అయితే ఉండవు, కానీ ఎవరికైనా కావాలన్నా మీరు చేసిస్తారు, చేసిస్తారు.
కావాలంటే చేసిస్తాను. వాళ్ళు తె తెచ్చిన ఫ్రాక్ మీదైనా లేకపోతే దే అంటే వాళ్ళు ఏజ్ బట్టి దాన్ని మెజర్‌మెంట్స్ ఇస్తే నేను చేయించిస్తాను గూడాను.
ఓ ఓకే. ఇలా చిన్నపిల్లలది ఫస్ట్ చూద్దామండి, ఎంత బాగున్నాయో. బా, ఇది ఎంత బాగుంది.
చాలా బాగుంది. మీరు మీ పిల్లలకి ఏదైనా ఐడియా ఉన్నా కూడా మీరు చక్కగా ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చండి. అంటే శారీస్, డ్రెస్సెస్ అన్నిటి మీద మొత్తం మీరు.
అన్నిటి మీద చేయొచ్చు.
ఇప్పుడు ఒకవేళ ఏదైనా పెళ్ళిళ్ళ థీమ్ అది అన్నారనుకోండి మేడం, అలా మీరు పెయింట్ చేసిస్తారా?
యాహ్! మ అలా కూడా పెయింట్ చేసిస్తాను. ఫర్ the bride, bride గ్రూమ్‌కి అందరికి వాళ్ళ వాళ్ళ చుట్టాలందరికి కూడా ఇవాళ రేపు కొంచెం ఫ్యాషన్ అయిపోయింది కదా!
ఆ! ఆ! అదే కదా!
So, they are all following that.
<laughs> ఇదెంత బాగుందో. మా మనవరాలకి అర్జెంటుగా పెయింట్ చేయించాలండి. ఎంత బాగుందో.
తప్పకుండా. అండ్ ఇది లైక్ పార్టీ డ్రెసెస్ మాట.
ఆ!
వాళ్ళ థీమ్ ఇవాళ రేపు థీమ్ చేస్తున్నారు కదా! అందరూ Birthday parties.
అవును.
So, వాళ్ళు ఏదైనా లైక్ జంగిల్ థీమ్ అలా చేసినప్పుడు they can
అంటే ఇప్పుడు ఒకవేళ పెయింట్ అంటే వాళ్ళు ఫ్రాక్ స్టిచ్ చేసుకుని తెచ్చుకోవాలి. అలా ఏం లేదా?
ఆ! యెస్. లేకపోతే నేను మామూలుగా చేయించిస్తాను. అలా క్లాత్ తెస్తే క్లాత్ మీద చేస్తే వాళ్ళు కుట్టించుకోవచ్చు. లైక్ లాంగ్ ఫ్రాక్స్ వాళ్ళకి ఎలా కావాలో చేసిస్తాను.
అచ్చా! అచ్చా! మీరు క్లాత్ మీద చేసి ఇచ్చేస్తారు. మీరు తర్వాత స్టిచ్ చేసుకోవచ్చండి.
అవునండి.
ఇది చూడండి ఎంత బాగుందో. చాలా బాగుంది. బుల్లిది ముద్దుగా. <laughs> ఈ డిజైన్. అంటే ఇంకా మనకు చూపించేవి చాలా తక్కువ డిజైన్స్ అండి. చాలా చాలా డిజైన్స్ చూడాలంటే మీరు వైజాగ్‌లో ఉన్నవారు ఆహ్, విజిట్ చేయొచ్చా మేడం? మీ హౌస్‌కి రావచ్చా?
యెస్. యెస్. రావచ్చు.
వావ్! ఇది కూడా చాలా బాగుంది.
ఇవి ఆర్గెన్జా మీద జస్ట్ పార్టీ.
ఫ్యాబ్రిక్ ఆర్గంజా తీసుకున్నారు.
యెస్. ఆర్గెన్జా మీద చేసే
పార్టీ వేర్ ఎంత బాగుందో చూడండి. ఆర్గంజా ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. ఇవన్నీ కూడా కస్టమైజేషన్ ఇవి. మీరు ఇంకా ఏదైనా మీకు ఐడియా ఉన్నా కూడా ఆహ్, మీరు ఏదైనా ఆహ్, ఐడియా చెప్పినా కూడా మేడం చేసిస్తారు.
చేసేస్తా. వాళ్ళకి కావాల్సిన డిజైన్ అయినా చేసిస్తాను.
వావ్! అసలు అద్భుతం అండి. ఎంత బాగుందో. పెయింట్ ఇష్టపడేవారు ఉంటారు కదండీ! మీ అందరికీ కూడా మళ్ళీ కొత్తగా నేను పద్మజ గారిని పరిచయం చేస్తున్నాను. పద్మజ గారు వైజాగ్‌లో ఉంటారు. మీరు వైజాగ్‌లో ఉన్నవారు వెళ్ళాలి అని అనుకుంటే నేను మేడం నెంబర్ ఇస్తాను. మీరు మేడంతో మాట్లాడచ్చు. ఒకవేళ మీరు అమెరికా కానీ, దుబాయ్ కానీ ఎక్కడున్నా కూడా మీ పిల్లలకి ఇలా మీరు ఏదైనా లేదంటే మీ శారీస్ మీద మీరు తంజావూరు బ్లౌజెస్ ఇలా ఏదైనా ప్లాన్ చేసుకున్నా కూడా మీరు మేడంతో మాట్లాడచ్చు.
ఇవి కఫ్తాన్స్ అండి. ఇవాళ రేపు చాలా ఇన్ కదా!
ఆ! వావ్! ఫ్యాబ్రిక్ ఆహ్, అందమైతే ఫ్యాబ్రిక్ మించి మీ పెయింట్ తోటి చాలా అందం వచ్చేసింది. చాలా బాగుందండి.
లైక్ ఇవా ఇవాళ రేపు క కఫ్తాన్స్ is
wow! ఇది కూడా చాలా బాగుంది.
యాహ్! ఇక్కడ ఇలా సారీ.
ఇప్పుడు చాలా ఫ్యాషన్ కూడా ఇవి.
ఆ! కఫ్తాన్స్ సారీ ఇప్పుడు అవునండి.
కదా! చాలా బాగుంది. ఇది కూడా చాలా
ఇది సింపుల్ అండ్ ఎలిగెంట్‌గా ఉంటాయి వేసుకున్నా గూడాను.
అదే కదా! హ్మ్. ఒకటి ఆర్డర్ తీసుకుంటే ఎన్ని రోజుల సమయం పట్టొచ్చు? అంటే ఏదైనా ఒక థీమ్ వల్ల.
అంటే అట్‌లీస్ట్ వన్ వీక్.
అచ్చా! ఇది కూడా చాలా బాగుంది.
అంటే షిప్పింగ్ కూడా చేస్తాను. ఒకవేళ చేసి వాళ్ళు ఆర్డర్ ఇస్తే యెస్.
ఆ, అంటే దూరంగా ఉన్నవారు మీరు ఆర్డర్ ఏదైనా పెట్టుకుంటే మెటీరియల్ ఒకవేళ ఇప్పుడు అమెరికాలో ఎక్కడెక్కడో ఉంటారండి, ఒకవేళ వాళ్ళు మెటీరియల్ పంపలేరు, మీరు మెటీరియల్ ఇవ్వగలుగుతారా?
ఆ! మెటీరియల్ తీసి చేసేసి యాహ్!
మెటీరియల్ కూడా తెప్పించి వాళ్ళు అడిగిన బడ్జెట్ని బట్టి దాని ప్రకారం మీరు చేసిస్తారు.
అవునండి.
అది కూడా అవకాశం ఉందండి. మన వాళ్ళు మామూలుగా ఏంటంటే సిటీ అక్కడ దగ్గర ఉన్నవారు మనం వెళ్తాము, లేదంటే కలిసి మనం నచ్చినట్టు ఫ్యాబ్రిక్ ఇచ్చి చేయించుకోవచ్చు. అలా లేదు దూరంగా ఉన్నవారు, విదేశాలలో ఉన్నవారు మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు కాబట్టి మీకు చక్కగా ఇటువంటి పెయింటింగ్స్ అవి ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెటీరియల్ కూడా మీరు చెప్తే దాని ప్రకారం తను డిజైన్ చేసి ఇవ్వగలుగుతారు. నెక్స్ట్కి వెళ్దాం. పెయింటింగ్లో నేను కొద్దిగా మాత్రమే పిల్లలకి సంబంధించి చూపించానండి. ఇంకా చాలా చాలా అసలు ఎలా అంటే కొత్త కొత్త డిజైన్స్ చూడగానే అబ్బా అనిపించేటట్టుగా అంత అందంగా ఉంటాయండి. ఇక తర్వాత కస్టమైజేషన్ కూడా ఉంది కాబట్టి మీరు మీ పిల్లలకి ఏదైనా ఒక థీమ్ అనుకున్నా మీరు అలా కూడా మీరు చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు పెయింటింగ్లో మనం శారీస్కి వెళ్దాం మేడం.
యెస్.
ముందు ముందుగా మీ చీర చాలా బాగుంది కదా.
Thank you అండి. ఇది గూడా ఆర్గన్జా మీద ఏసుకున్నానండి ఇది.
అచ్చా, ఆర్గంజా మీ ఫ్యాబ్రిక్ తీసుకుని దానిపైన మీరు పెయింట్ చేసుకొచ్చారు.
దాని మీద పెయింట్. యాక్చువల్లీ ఈ పెయింట్ ఏమో మామూలు ఫ్యాబ్రిక్ పెయింట్స్ కాదండి. These are called pigment paints మాట.
అచ్చా, ఓ
డై పెయింట్స్ అంటారు దీన్ని. సో, ఇది మీకు ఫ్యాబ్రిక్ పెయింట్ ఒకసారి కొంచెం థిక్‌నెస్ ఉంటది దాంట్లో. ఇది ట్రాన్స్‌పరెంట్‌గా వస్తదన్నమాట. Both side you can see the same design మాట.
అచ్చా, రెండు వైపులా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది.
రెండు వైపులా కనిపిస్తది. Yeah! So, this is pigment paints, totally different.
అచ్చా,
Actually నేను దీని మీదే like I like to do on this.
<laughs>
<chuckles> ఇది ఆర్గన్జా మీద అండి.
ఇది కూడా చాలా బాగుంది, చూడగానే కట్టుకోవాలనిపించేలాగా కదా.
సారీస్ ఇవాళ రేపు.
<laughs> అందులో మంచి లైట్ కలరు, మేడం కూడా కూల్గా శారీలో ఎంత బాగున్నారో చూడండి. మనం కూడా అలా స్పెషల్గా అంటే మన చీర పది మందిలో మన కట్టుబొట్టు అన్ని స్పెషల్గా కనిపించాలంటే ఇలాంటివి కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది గూడా ఆర్గన్జా మీదేనండి.
ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద అంటే పట్టు అన్నింటి మీద మీరు పెయింట్ చేస్తారా?
అన్నిటి మీద చేస్తానండి. యాక్చువల్లీ టాంజో పెయింట్ ఇవాళ రేపు సారీస్ మీద చేస్తున్నారు. ఇప్పుడు నా దగ్గర లేదు. అన్ని క్లయింట్స్‌కి ఇచ్చేసేవాళ్ళు నాకు దగ్గర లేదు.
అవును, అంటే ఎందుకంటే రెడీ ఉండవండి, క్లయింట్స్ ఆర్డర్ పెట్టుకుంటారు, వాళ్ళు అయిపోయిన వెంటనే తీసుకెళ్ళిపోతారు కాబట్టి ఎక్కువ చూపించలేకపోతున్నారు. ఇవి మామూలుగా ఏంటంటే తన దగ్గర ఉన్న కొంత కలెక్షన్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద. అలా కాకుండా మీరు ఇంకా పట్టు, క్రేప్ అలా మీ ఇష్టం, మీ ఫ్యాబ్రిక్ మీద మీరు చక్కగా ఇలా డిజైన్ చేయించుకోవచ్చు. ఎంత బాగుందో
ఇది బ్లాక్ బ్లాక్ శారీ మీద మాట.
ఇది కూడా చాలా బాగుంది. తులి పువ్వుల డిజైను, అందులో ప్యూర్ ఫ్యాబ్రిక్ తీసుకున్నారేమో, చాలా అందంగా ఉందండి.
అవునండి.
ఎంత బాగుందో శారీ కూడా. పళ్ళు దగ్గర ఇలా వస్తుంది.
ఇది పల్లో దగ్గర ఇలా వస్తదన్నమాట.
సో మీరు మీ నచ్చిన ఫ్యాబ్రిక్ తీసుకుని మీరు ఇలా చేయించుకోవచ్చు అండి. ఇంకేంటంటే ధర చాలామంది అడుగుతుంటారు, ప్రైస్ చెప్పలేదు మీరు అంటారు. ఇటువంటి పెయింట్స్కి మనం ప్రైస్ చెప్పలేం. మీరు వేయించుకున్న డిజైన్ బట్టి ఆ ధర అనేది పెరగడం తగ్గడం అనేది ఉంటుంది. మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి మీరు ఇలా శారీస్కి అన్నీ పెయింట్ చేయించుకుంటాం, మాకు ఇలా కావాలి అని అనుకుంటే మీరు చక్కగా పద్మజ్ గారిని కనెక్ట్ కావచ్చు. పద్మజ గారిని మీరు కాంటాక్ట్ అవుతే మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా మేడం చెప్తారు. ఇది కూడా చాలా బాగుంది మేడం. ఇది కూడా ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది చెర్రీ బ్లాసమ్స్.
ఇది సాటిన్ టైప్ కదా.
ఇది సాటిన్ టైప్ అండి ఇది. యాహ్!
సో పళ్ళు దగ్గర బాగా చేశారు లోపల.
యాహ్! ఇప్పుడు సారీ అంతా ఇలాగా ఆన్ the chest అదంతా మొత్తం డిజైన్ వచ్చిందండి ఇది.
అచ్చా,
సో,
డిజైన్ వలన ఫ్యాబ్రిక్ వలన శారీ ఎంత అందం వచ్చిందో చూడండి. ఇలా తీద్దాం ఒకసారి. ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి.
ఇది పల్లు వచ్చి ఇది ఇలా చెస్ట్ మీద ఇక్కడ వస్తదన్నమాట ఇలా.
ఇలా వస్తుంది. దీనికి ఏదైనా మనం ఇలాగ ఏదైనా చిన్న డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా
బ్లౌజెస్ ఏసుకుంటే చాలా బావుంటుంది.
సాటిన్ ఫ్యాబ్రిక్, ఆర్గంజా ఫ్యాబ్రిక్, మీరు మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ మీద మీరు అట్లా పెయింట్ చేయించుకోవచ్చు.
ఇది కూడా ఒక మావ్ కలర్ శారీ.
ఇది ఇంకా అద్భుతం మేడం. మీరు చెప్పినట్టు పెయింట్ రెండు వైపులా కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఇది కనిపిస్తుంది ఇది.
చాలా అందంగా ఉందండి కలర్. ఈ కలర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు కదా, అలా వెళ్తే చాలా బాగుంటుంది.
యాహ్! ఆ కలర్ బ్లౌజ్‌కి ఎళ్ళొచ్చు. యాహ్!
పిల్
అంటే యాక్చువల్లీ ఇవన్నీ సిక్స్ మీటర్స్ సారీస్ ఇవన్నీ six and half metres saris.
అచ్చా,
So, one metre అవునండి.
అంటే బ్లౌజ్ కూడా మనం కావాలంటే పెయింట్ చేయించుకోవచ్చు.
అది. ఇది గ్రీన్ కలర్.
ఒకవేళ అదే మీరు దూరంగా ఉన్నవారు ఎవరన్నా ఫ్యాబ్రిక్ కూడా తెప్పించి కలర్ అడిగితే మీరు చేయించి పంపించేస్తారా మేడం?
ఆ! చేయించి పంపిస్తా. ఇదేమో
వావ్, ఇది ఇంకా బాగుంది, బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుంది. ఇలా తీసుకోమ్మా. ఇది పళ్ళుకి వచ్చింది. తర్వాత మనకి ఇదంతా డిజైన్ పైన పళ్ళు నుంచి కొద్దిగా పైన మనకు చక్కగా ఇట్లా ఇచ్చారు.
డిజైన్ వచ్చి ఇది పల్లోకి ఇలాగా వచ్చేస్తదన్నమాట ఇలాగ.
చెంగు దగ్గర ఒక ఫ్లవర్ వస్తుంది.
చేంజ్ ఇక్కడ.
పెయింటింగ్ ఇష్టపడే వాళ్ళకి పండగనే చెప్పచ్చు చీరలు.
ఇది పిచ్‌వై డిజైన్ అండి ఇది.
ప్యూర్ క్లాత్ కూడా చాలా బాగుంది. ప్యూర్ కోటా తీసుకున్నారండి.
Pure Kota.
కోటా మీద మనకి పిచ్చప్ప ఎంత అందంగా చేశారు మేడం, చాలా అందంగా ఉంది.
Thank you.
ఎంత బాగుంది. ఒక్కొక్కటి ఎలా ఉన్నాయంటే ఆ వాల్కి మనం ఫ్రేమ్ కట్టింగ్ చేసి పెట్టేయచ్చు అన్నట్టున్నాయి. సారీ పళ్ళుకి అలా వచ్చిందండి. మంచి ప్యూర్ కోటా తీసుకున్నారు, రాజస్థాన్ కాటన్ కోటా ప్యూర్ తీసుకున్నారు ఫ్యాబ్రిక్.
మొత్తం సారీ అంత.
ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ మీదే మనం ఇలాంటి పెయింట్ చేయించుకుంటే ఎప్పటికీ చీర బాగుంటుంది. నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ చీర దాచి మనం ఇవ్వచ్చు.
హ్మ్. అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. కలర్లు కూడా కూల్గా, ఏమంటారు, వైజాగ్ సముద్ర పొడ్డున ఎలా ప్రశాంతంగా ఉంటుందో చీరలు కూడా అలా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి తర్వాత దుప్పటాస్, అలాగే బ్లౌజుల్లో తంజావూరు బ్లౌజులకు వెళ్దామండి. వాటికి పెయింట్ ఎలా చేశారు అవన్నీ తెలుసుకుందాం.
పెళ్ళిళ్ళకి అడ్డు తెర ఉంటుంది కదా మేడం, దానికి మీరు మంచిగా కావాలంటే డిజైన్ చేస్తారా?
అవునండి. యెస్. చేస్ చేస్తానండి.
అది కూడా.
మీకు ఏ డిజైన్ తెచ్చుకుంటారో ఆ డిజైన్ నేను ఏసేసి ఇవ్వగలను.
ఓకే. ఇక తర్వాత ఇప్పుడు శారీస్ అవి కాకుండా కొంతమంది హౌసెస్ ఇంట్లో కూడా మంచి అందంగా కర్టెన్స్ అవన్నీ కూడా ప్లాన్ చేసుకుంటారు, సోఫా కవర్స్ అట్లా,
యాహ్! అవన్నీ కూడా కస్టమైజేషన్ చేస్తానండి.
బెడ్షీట్స్ అన్నీ అన్నీ.
బెడ్ షీట్స్ అదంతా కస్టమైజ్ చేస్తాను.
ఇంకేమండి, పెయింటింగ్నే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ మధ్యకాలంలో కనుమరుగైపోతున్నవన్నీ కూడా మనకు నాగశ్రీ డైరీస్లో కనిపిస్తూ ఉంటాయండి. మీకు చాలా చక్కటి ఆర్టిస్ట్ని పరిచయం చేస్తున్నాను పద్మజ గారు. మీరు ఎలా కావాలంటే అలా చాలా చక్కగా మీరు మీకు పెయింటింగ్ అంటే శారీస్కా, బెడ్షీట్సా, లేకపోతే వాల్ సరిపోయే వాల్ పెయింట్ కానీ మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా మీరు మేడం ఆర్ట్ని యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం తంజావూరు పెయింట్స్కి వెళ్దాం.
ఇది బ్లౌజ్ అండి ఇది.
ఇప్పుడు ప్రస్తుతం బాగా ఇష్టంగా ఉన్నదండి, ట్రెండ్లో ఉంది.
ట్రెండ్‌లో ఉన్నదని ట్రెండ్‌లో ఉన్నది బ్లౌజెస్ మాట ఇది.
ఎందుకంటే బెనారసీ పట్టు బ్లౌజుకి కానీ కంచి పట్టుకు కానీ ఆల్మోస్ట్ ఇప్పుడు వర్క్ బ్లౌజులు అయిపోయాయండి, వర్క్ ఎవరు వాడట్లేదు. ఈ తంజావూరు పెయింట్ అనేది చాలా బాగా ఇష్టపడుతున్నారు. మేడం దగ్గర స్పెషల్ ఏంటంటే తంజావూరు పెయింట్. ఇది ఫ్యాబ్రిక్ మీద మీరు first pure raw silk హ్యాండ్స్.
ఇది raw silk, pure raw raw silk మీద and ఇవి హ్యాండ్స్ వచ్చేసాయన్నమాట. బ్యాక్ సైడ్ మీకు సింపుల్‌గా ఉండే డిజైన్ బట్టి ప్రైస్ ఉంటదండి.
ఇది కూడా డిజైన్ బట్టే ప్రైస్ ఉంటుంది, డిజైన్ బట్టి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇది ఒక్క బ్లౌజ్ మీరు మంచిగా చేయించుకున్నారనుకోండి, ప్రతి పట్టు శారీ మీద కూడా మనం అది వేసుకోవడానికి బాగుంటుంది.
బావుంటుంది. పింక్ సారీ ఏదన్నా కాంబినేషన్ చేసుకొని వేసుకుంటే బావుంటుంది.
అలా.
ఇదేమో ఈ పీస్ అండి. పెయింట్ చేసిన పీస్ ఇది. దాన్ని నేను అటాచ్ చేస్తాను. మీకే మీరేమో పాత బ్లౌజెస్ ఉంటాయి కదా! దాని మీద కూడా నా దగ్గర ఇలాగ రెడీమేడ్‌గా ఉంటాయన్నమాట.
ఓకే.
పీసెస్.
మనకి ఇలా ప్లెయిన్ పట్టు బ్లౌజ్ ఉండిపోయింది, బోర్ అయిపోయాం అని అనుకునేవారు కూడా మీరు ఇలా చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. హై నెక్ బ్లౌజ్ ఉంటే ఇలా పెట్టించుకొని డిజైన్స్ అన్నీ చేయించుకోవచ్చన్నమాట.
అవును.
సో, ఇవి డిజైన్స్ ఉన్నాయన్నమాట.
అంటే ఊరికే తను చేశారు వాళ్ళు, ఇక్కడ కస్టమర్ ఇష్టమై తీసుకున్నారండి. సో రాధాకృష్ణకి వెళ్ళొచ్చు, ఇలా దేవుడు దొద్దు మాకు అనుకుంటే మీరు ఇంకా ఏదైనా లవ్ సింబల్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఇలా ప్యారెట్స్కి వెళ్ళొచ్చు, మీ ఇష్టం అది.
బ్లౌజ్. ప్యారెట్స్‌కెళ్ళొచ్చు.
ఇలా మీరు బ్లౌజ్కి డిజైన్ చేయించుకోవచ్చు అండి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది.
ఇది కూడా మామూలుగా రా సిల్క్ మీద వన్ ఒక అమ్మాయి ఇలాగా ఉయ్యాల ఊగుతూ ఇది.
అచ్చా, మంచి ప్యూర్ రా సిల్క్ పట్టు. దీని మీద ఏంటంటే తంజావూరు పెయింట్. వాళ్ళకి ఇలా సింపుల్ అడిగారు, మీ ఇష్టం అండి. కొన్ని డిజైన్స్ నేను చూపిస్తున్నాను, ఇందులో ఏదైనా నచ్చిందంటే మీరు పిక్ తీసుకుని మేడంతో మాట్లాడుకుని మీరు చక్కగా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. అబ్బా, ఇది ఇంకా బాగుంది మేడం. ఇది ఒక పక్కకు వస్తుందేమో కదా, సైడ్కి వస్తుంది.
ఒక సైడ్‌కొస్తదండి. సైడ్‌కొస్తదిది. మన షోల్డర్ కింద వస్తది ఇది ఒక సైడ్‌కి.
అచ్చా, ఓ
ఇవి బ్యాక్ సైడ్ ఏమో ఇవి హ్యాండ్స్‌కొచ్చేస్తది.
అచ్చా, హ్యాండ్స్కి మనకి ఇలా వస్తుందండి, రెండు వైపులా కూడా హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
అవునండి. అవును.
చాలా బాగుంది.
ఇది కూడా జస్ట్ మామూలు design.
Wow!
Directly on the blouse.
అచ్చా, ఇది కూడా చాలా బాగుంది. మీరు ఏదైనా పట్టు బ్లౌజ్ ఉన్నా కూడా ఇలా డిజైన్ చేయించుకోవచ్చు.
Design చేసుకోవచ్చు.
ఒకవేళ స్టిచ్ చేసేసిన బ్లౌజ్ కూడా మీరు పెయింట్ చేస్తారు.
ఆ!
అంటే పీసే ఇవ్వాలని ఏమీ లేదు.
చేస్తానండి. ప పీస్ ఏం లేదు. బ్లౌజ్ ఇచ్చినా కూడా నేను చేసి షిప్ చేయగలను.
పెళ్ళిళ్ళలో మనం కొన్ని కొన్ని బోర్ కొట్టేసి అట్లా మళ్ళీ వేయలేము. అటువంటప్పుడు కూడా మీరు ఇలా చేయించుకోవచ్చు అండి.
ఆ!
ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కదా. నెక్స్ట్, వావ్, ఇది కూడా బాగుంది. రాధాకృష్ణులు ఎంత బాగుందో చూడండి. తంజావూరు పెయింట్ ఇదంతా కూడా. మీరు ఏదైనా డిజైన్ ఉన్నా కూడా ఒకవేళ ఆర్డర్ ఇస్తే ఎన్ని రోజులకి బ్లౌజ్ తీసుకోవచ్చు మేడం?
ఒక ఫిఫ్టీన్ డేస్‌కి నా బట్టి ద నా వర్క్ బట్టి నా
అంటే మీ వర్క్ అంతే. అవును, ఇంక ఇప్పుడు ఎలాగో మన వాళ్ళందరూ కరెక్ట్ అవుతారు కాబట్టి కొద్దిగా లేట్ అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే మీకు చక్కగా పెయింట్ చేసిన బ్లౌజ్ మీ దగ్గరికి వస్తుంది. ఇది చాలా బాగుంది.
ఇది గోపురం అండి. దానికి నేను ఇక్కడ శంకు చక్రాలేసానన్నమాట సైడ్‌లో. ఒక సైడ్ శంకు, ఒక సైడ్ దీపాలతో మాట అలాగా.
ఓ, ఇట్లా వేశారు. బ్యూటిఫుల్ అండి, చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ప్యూర్ పట్టు చీరలకి, బెనారసీ పట్టు చీరలకి ఇవి ట్రెండింగ్ అండి.
ఇదొక డిజైన్.
సో నచ్చిన వారు ఎవరైనా మీరు ఇలా తీసుకోవచ్చు. ఇదంతా ఏంటి మేడం, మామూలుగా మీరే చేస్తారా ఈ వర్క్?
నేనే చేస్తానండి. ఇది చేసి అంటించి సేమ్ వర్క్ ఇది దీనిదే.
అచ్చా, మీరే మొత్తం బ్లౌజ్ అంతా చేస్తారు ఇట్లా.
మట్ బ్లౌజ్ అంతా చేశాను నేను. ఇది అగైన్ పిగ్మెంట్ పెయింట్‌తో చేసిన పెయింటింగ్ అండి ఇది.
ఆహాహా, ఇది మామూలుగా అచ్చా, పిగ్మెంట్ పెయింట్ అంటారు.
It's just like a పెయింటింగ్‌లా వస్తదన్నమాట మీకు. పిగ్మెంట్ పెయింట్ అంటారు.
పిగ్మెంట్ పెయింట్. అది పిగ్మెంట్ పెయింట్ అంటే అర్థం ఏంటంటే ఆ పెయింట్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ కూడా మనకు ఆ పెయింట్ కనిపిస్తుంది.
పెయింట్ కనిపిస్తది. ప
ఓకే, నెక్స్ట్ మరికొన్ని దుప్పటాస్ చూద్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. బ్లౌజులు చూడగానే ఒక్క తంజావూరు పెయింట్ ఒకటే వచ్చి అయిపోయాయి అనుకుంటున్నారండి. అమ్మ అసలు ఏమంటారంటే భాండాగారం. ఆ పెట్లోంచి తీస్తున్న కొద్దీ ఇంకా వస్తున్నాయండి. గిఫ్టింగ్ పర్పస్గా ఇచ్చేవి కూడా చూపిస్తాను, ఒకటి కాదు. అందుకే అసలు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇది మేడం బ్లౌజ్.
ఇది బ్లౌజ్ పీస్ అండి ఇది. ఇది ప్యూర్ కాటన్ మీద పిగ్మెంట్ పెయింట్‌తో చేసిన పెయింటింగ్స్ ఇవన్నీ.
ఇది హ్యాండ్స్కి వేశారు.
ఇవి హ్యాండ్స్‌కొచ్చేస్తాయి ఇలా.
ఇది హ్యాండ్స్కి వచ్చిందండి. ఎంత బాగుందో ఇట్లా. ఇది బ్యాక్ సైడ్ మనకి పిగ్మెంట్ పెయింట్ అంటారు దీన్ని.
పిగ్మెంట్ పెయింట్స్ అంటారు.
అచ్చా, నెక్స్ట్.
ఇవన్నీ పిగ్మెంట్ పెయింట్సేనండి.
అచ్చా, ఇవన్నీ బ్లౌజ్కే వస్తాయి మొత్తం.
బ్లౌజెస్ ఇదంతా బ్లౌజెస్ బ్యాక్ సైడ్ ఇదంతా.
చూడండి మీ ఇష్టం. ఇంకా మీరు బ్లౌజు ఇలా చేసి దీని మీద మళ్ళీ మనం మగ్గం వర్క్ హైలైట్ చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం ఇంకా అది.
చేసుకోవచ్చండి. వాళ్ళు రేపు చాలామంది డిజైనర్స్ ఏమో పెయింట్ చేయించుకొని వెంకటేశ్వర స్వామి అవన్నీ పెయింట్ చేయించుకొని దాని మీద మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు సెపరేట్‌గా.
చేయించుకుంటూ ఉంటారు. అంటే ఇంకా రిచ్గా కనిపిస్తుందండి. చెప్తున్నాను కదా, మీ బ్లౌజ్ వేసుకుంటే, ఇలాంటి బ్లౌజులు వేసుకుంటే ఆ ఫంక్షన్లో మీరే ఖచ్చితంగా స్పెషల్ అవుతారు. ఆడవాళ్ళ స్వార్థం కూడా అదే కదా, ఎంతమంది ఉన్నా అంతమందిలో మన చీరే మన నగే స్పెషల్గా ఉండాలనుకుంటాం.
<chuckles> స్పెషల్. <laughs> ఇవన్నీ పెయింట్స్ అండి.
ఇది కూడా బాగుంది. చాలా బాగుంది.
ఇది కేరళ మ్యూరల్ పెయింటింగ్ అండి. యాక్చువల్లీ కేరళలో ఎక్కువ ఏసుకుంటారు. ఇది కలర్ కాంబినేషన్స్‌లో వాళ్ళకి ఉంటది. కేరళ మ్యూరల్ పెయింటింగ్ అంటారు.
అచ్చా,
ఇవన్నీ ప్యాచెస్ అండి. ఇవి ప్యాచెస్ చేసి మా అంటే బ్లౌజెస్ వెనకాల పెట్టుకోవచ్చు మాట.
అచ్చా, ఈ ప్యాచెస్ మీద మళ్ళీ మీరే డై చేశారు.
ఆ! నేను ఆ!
సారీ, డై కాదు, డ్రాయింగ్ చేశారు మొత్తం అంతా.
డ్రాయింగ్ చేసి పె పెయింట్ చేసి దాని తర్వాత అప్లిక్‌లా చేసేది.
అదే సారీ, పెయింట్ చేసి తర్వాత ఈ ప్యాచ్ వర్క్ని బ్లౌజ్కి ఆప్లిక్ వర్క్ చేశారు.
యాహ్!
చిన్న చిన్న పీసెస్ తీసుకుని తను పెయింట్ చేసేసిన తర్వాత ఆప్లిక్ వర్క్ చేశారండి.
ఇవాళ రేపు మాకు థీమ్‌ది ఎక్కువయింది కదండీ! సో, ఇది సంక్రాంతికి చేశానమాట ఇది. సో, సంక్రాంతి థీమ్ మాట.
సంక్రాంతి.
సో,
అలా ఏంటంటే ఇప్పుడు మీరు పెళ్ళిళ్ళకి కూడా వాళ్ళు ఎంతమంది ఉంటారో అలా అనుకుని ఆ థీమ్గా బ్లౌజ్ కూడా అట్లా చేసుకోవచ్చు.
అందరికీ అవునండి. యాహ్!
సంగీత లేకపోతే మెహందీనా, పెళ్లి కూతురు చేసినప్పుడా అట్లా మీరు చెప్తే తను ఇట్లా పెయింటింగ్ చేసి అది ప్యాచ్ వర్క్ చేసి మీకు బ్లౌజులు రెడీ చేసిస్తారు. ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది.
ఇది పిచ్‌వాయి వర్క్ అండి బ్లౌజ్ మీద.
ఇలా సింగిల్గా మాకు బ్లౌజ్ కావాలంటే మీరు ఇస్తారు, చేసిస్తారు.
ఇది చేసిస్తాను. యాహ్!
ఒకళ్ళు కావాలన్నా Order పెట్టుకుంటే చేస్తారు.
యెస్. Yes. పర్ఫెక్ట్.
ఇది ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఇది చూడగానే ఇప్పుడు మా అమ్మాయి రెడ్ పట్టు చీరకి బ్లౌజ్ దొరికేసింది అనిపించిందండి. అంటే కొంచెం కొత్తగా కావాలంటుంది మా అమ్మాయి.
<laughs> అందరికీ అదే కదా!
నాకు మగ్గం వర్క్ బ్లౌజులు అవి వద్దమ్మా, నేను అలాంటివి వేసుకోను అంటుంది. అట్లాంటప్పుడు ఇలా మనం తీసుకోవచ్చు.
అవును. ఇది గణేష్ బ్యాక్ సైడ్ వస్తది.
ఇది కూడా బాగుంది, గణేష్.
ఇది మీరు చూసారు ముందు, అది Same design.
అవును.
ఇది కూడా జస్ట్ వాటర్ కలర్ పెయింటింగ్స్ ఉంటాయి చూడండి మీకు. అలా వస్తది మరి just like a painting it is.
బా, చాలా అద్భుతం అండి. దేనికదే ఎంత బాగున్నాయో
ఇది మన దసరాకి దానికి వెనకాల బ్లౌజెస్‌కి ఏసుకొని అమ్మవారికి ఏసుకోవచ్చు.
అమ్మవారు. అంటే మేడం దగ్గర స్పెషల్ ఏంటంటే మీరు అనుకునే థీమ్ని బట్టి కూడా మీరు చక్కగా డిజైన్ చేయించుకోవచ్చు. ఇది ఒక డిజైన్ ఎంత బాగుంది కదా.
ఇది బ్లౌజ్. ఇదేమో అంటే దిష్టి తగలకుండా అంటారు కదా!
అవును.
సో, హిందీలో బురి నజర్ వాలే తేరా ముహ్ కాలా అని ఆ బ్లౌజెస్ ఏసుకోవచ్చు అలాగా.
కదా, వేసుకోవచ్చు.
సో, మనకు దిష్టి తగలకుండా ఉంటది.
ఒకటి కుట్టించుకొని పెళ్ళిళ్ళే వేసేసుకోండి, దిష్టి తగలకుండా ఉంటుంది.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది.
ఇది పసుపు, కుంకుమకి డిపిక్ట్ చేస్తూ చేశారన్నమాట ఇది.
చాలా బాగుంది.
ఇది కూడా సేమ్ అదే బురి నజర్ వాలే.
ఇది బాగుందండి.
ఇదేమో జస్ట్ పెయింటింగ్ మాట. జస్ట్ రిక్షా. ఇది రాజస్థానీ పెయింటింగ్ అంటారు కదా!
అచ్చా, వావ్.
అవి మాట. ఇది.
అచ్చా, రాజస్థానీ పెయింటింగ్ స్టైల్లో మంచి హ్యాండ్లూమ్ శారీ.
రాజస్థానీ పెయింటింగ్ ఇది.
ఇప్పుడు ప్యూర్ పొందూరు ఖాదీ లేదంటే ప్యూర్లో ఏదైనా హ్యాండ్లూమ్ శారీ తీసుకుని ఇలాంటి బ్లౌజ్ మీరు దాన్ని మ్యాచ్ చేసుకుని స్లీవ్లెస్ కానీ అలా వెళ్తే చాలా బాగుంది.
అవునండి.
మీ మీటింగ్స్కి వాటికి కూడా అట్లా, అంటే మీరున్న ప్రొఫెషన్ బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగున్నాయి అసలు. ఇవన్నీ బ్లౌజులే మొత్తం రెడీ అయి ఉన్నాయి.
ఇది క్రిష్.
ఈ డిజైన్ బట్టి మీరు పిక్ పెడితే వాళ్ళు కావాల్సినట్టు చేస్తారు. అలా కాదు మాకు నచ్చిన డిజైన్ కావాలంటే ఏ డిజైన్ కావాలన్నా మేడం మీకు పెయింట్ చేసిస్తారు.
ఇది మోడర్న్ ఆర్ట్ పెయింటింగ్ మాట. జస్ట్ వాటర్ కలర్ పెయింటింగ్ అది.
అది చాలా వస్తుంది. అవునవును, బ్యూటిఫుల్ అండి అసలు. నెక్స్ట్ మనం దుప్పటాసును కూడా చూ
ఇప్పుడు ఇవి దుపట్టాస్ అండి.
ప్యూర్ కాటన్ కోట అనుకుంటా కదా.
క్వా ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ కోటాకి మొత్తం అంతా ఈ మిడిల్లో మీరు చేశారు.
ఫుల్ ఇది ఆర్గెన్జా వర్క్. ఆ! మిడిల్‌లో నేను చేశాను వర్క్ ఇది.
అచ్చా, ప్లెయిన్ వాళ్ళు తెచ్చుకుంటే మీరు ఈ మిడిల్లో పెయింట్ చేసి ఇచ్చారు.
పెయింటింగ్ చేశాను. మిడిల్‌లో పెయింట్ చేసుకోవచ్చు.
అప్పుడు వైట్ డ్రెస్సెస్కి దానికి చాలా బాగుంది.
దేనికైనా ప మ్యాచ్ అవుతది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. కేరళ కాటన్ క్లాత్ లాంటిది తీసుకుని దానికి మంచిగా డిజైన్ చేశారు.
ఇది పె అవునండి.
మీరు వేసుకునే డ్రెస్ని బట్టి మీరు డిజైన్ చేయించుకోవచ్చు అండి.
This is
ఎంత బాగుందో దుప్పటాస్ కూడా. ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింట్ వస్తాయి, మొత్తం హ్యాండ్ పెయింట్ ఇలా వస్తుంది.
ఇదిగోండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది
మీకు అది పెయింట్‌ది ఆ థిక్‌నెస్ అదంతా అస్సలు కనిపించదు మీకు. మీకు లైట్‌గా ఉంటది.
కదా అసలు. అది ఇది బాగుందండి ఫస్ట్ ప్రింట్ లాగా.
ప్రింట్‌లా వస్తదండి ఇది.
లేకపోతే మనకి మామూలుగా ఏమవుతుందంటే పెయింట్ చేసినప్పుడు వెనక వైపున కొంచెం థిక్గా ఉంటుంది.
కొంచెం థిక్‌గా వచ్చి వస్తది.
అలా లేకుండానండి చూడండి, అచ్చం మనకి డిజిటల్ ప్రింట్ చేసినట్టుంది. పెయింట్ అంత అందంగా వచ్చింది. ఇలాంటివి ఏమైనా మనం పార్టీ వేర్ డ్రెస్సెస్కి వాటికి స్పెషల్గా అలా ప్లాన్ చేయించుకోవచ్చు అండి.
ప్లాన్ చేసుకో.
మీకు ఎన్ని దుప్పటాస్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు,
ఇవాళ రేపు చాలామంది ఇలా చున్నీస్ రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇస్తున్నారండి.
ఇవ్వచ్చు కదా.
బ్లౌజ్ పీస్ బదులు రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు.
చాలా బాగుంది.
నాకు అలా ఆర్డర్స్ కూడా
అంటే ఆ థీమ్ని బట్టి పెళ్ళిలో మీరు ఏ థీమ్కి బ్లౌజ్ అలా అనుకుంటున్నారో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
ఇది చూడండి.
దగ్గర బంధువులకి నేను చెప్పేది, అందరికీ కాకపోయినా దగ్గర బంధువులకి మీరు చక్కగా ఇస్తే వాళ్ళు గుర్తుగా కూడా ఉండిపోతుంది.
ఇది It's a water colour painting అన్నమాట ఇది టోటల్‌గా.
వాటర్ కలర్ పెయింట్ కానీ మేడం డిజిటల్ పెయింట్ చేసినట్టుగానే ఉంది కదా, అంత బాగా వచ్చింది.
అవును. అలా వస్తదండి ఇదంతాను. ఇవన్నీ రెడీమేడ్ బ్లౌ అది స చున్నీస్ అండి.
అచ్చా,
దాంట్లో
ఆహా, తీసుకుని మీరు దాన్ని పెయింట్ చేశారు.
అంతే యాహ్! పెయింట్ చేసామన్నమాట. ఏ కలర్ కావాలో సో we can
అచ్చా, ఎంత బాగా వచ్చిందో. అంటే ఈ మిడిల్లో వేశారు.
మిడిల్‌లో వేసాను అంతే it is అన్నమాట.
వా, దుప్పటా మామూలుది ఎలాగే తీసుకున్నారండి, దాని మిడిల్లో కలర్ తోటి హైలైట్ చేశారు.
అంటే ఇది ప్యూర్ కోటా చున్నీస్ మాట. సో దాని మీద ఇలా వేసానమాట.
ప్యూర్ కోట చాలా అద్భుతంగా ఉంది. ఎంత బాగుందో. వైట్ డ్రెస్సెస్ మీద కానీ, లేదంటే జామ్దాని వీవింగ్ తోటి ఉన్న డ్రెస్సెస్ కానీ, హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ కానీ మీరు ఇలా సెట్ చేసుకోవచ్చు.
ఆ! చ లె ప్యూర్ blue blue colour dress ఏసుకొని దాని పైన ఏసుకుంటే చాలా బావుంటుంది.
చాలా. ఇంకా క్రియేటివిటీకి ఏముందిలేండి, ఒక్క దుప్పటా ఉంటే చక్కగా మీరు అన్నీ ప్లాన్ చేసుకోవచ్చు.
ఇంకా అలా <laughs> ఆ!
ఇవన్నీ కూడా అలాంటివేనండి, సేమ్.
సేమ్ చున్నీస్ అండి అవి.
అదొక డిజైన్ కూడా ఒకసారి చూపించేయండి. పద్మజ గారికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను వివరంగా ఇస్తానండి. మీరు గిఫ్టింగ్ పర్పస్గా కావాలన్నా, అంటే బ్లౌజులు, లేదంటే మీ శారీకి మ్యాచ్ చేసుకోవాలన్నా, తంజావూరు పెయింట్స్ నుంచి ఇలా మీకు ఇటువంటి పెయింట్స్ మీకు అన్నీ కూడా డిజైన్ చేసి ఇస్తారు.
యెస్.
మీరు పద్మజ గారితో మాట్లాడుకోవచ్చు అండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. నెక్స్ట్ ఇంకా చాలా చాలా ఉన్నాయండి, మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్ కానంటే బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, సింపుల్గా అలా అందంగా గుర్తుండిపోయేలాగా.
లాస్ట్‌కి.
ఇదేంటండి ఎం అట్లా?
ఇది యాక్చువల్లీ ఇనీషియల్స్ అండి. మా నే- వరలక్ష్మి వ్రతానికి మా ఫ్రెండ్స్ అందరికీ నేను ఇలాగా వాళ్ళ పేర్లతో ఇనిషియల్స్ చేసి అందరికీ దీంట్లో తాంబూలం అన్ని పెట్టేసి ఇచ్చాను అనమాట నేను.
గుర్తుండిపోతుంది కదా చక్కగా. ఎంత బాగుందో ఐడియా చూడండి, చాలా బాగుంది.
అవునండి.
ఒకవేళ ఎవరన్నా బల్క్గా ఒక యాభై అట్లా అడిగారు అనుకోండి, మీరు చేసిస్తారు ఇలాంటివి?
సో చేసిస్తానండి. ఎస్, చేసిస్తాను.
సో మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. ఇందులో తాంబూలం పెట్టేసిస్తే చక్కగా పర్యావరణానికి హాని ఉండదు, ప్లాస్టిక్ అది వాడక్కర్లేదు.
వాడక్కర్లేదు.
ఇది మళ్ళీ మనం ఎలా డ్రా- మరి పెయింట్ పోకుండా వాష్ అది చేయటం ఎలా అండి?
ఈజీ అండి, wash just easy wash only ఐరనింగ్కి, ఫర్ తాంజోర్ పెయింటింగ్కి దానికి ఐరనింగ్కి బ్యాక్ సైడ్ నుంచి చేయాలి అంతే.
అంతే. బ్యాక్ సైడ్ నుంచి కొంచెం జాగ్రత్తగా ఐరన్ చేయించేటప్పుడు జాగ్రత్తగా.
That is బ్యాక్ సైడ్ నుంచి చేస్తే చాలు.
సో ఇవి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
యాహ్! ఇది
సంచి అండ్ సారీ బ్యాగ్ మీరే తయారు చేయిస్తారా?
లేదండి, ఇది నేను మా- తెప్పిస్తాను నేను.
తెప్పిస్తారు.
యాహ్!
ఈ బ్యాగ్స్ తెప్పించి దానిపైన మీరు వర్క్ చేసి ఇస్తారండి.
దాని మీద పెయింట్ పెయింట్ చేయిస్తాను నేను.
ఎంత బాగున్నాయి చూడండి సింపుల్గా. అంటే క- మీరు ప్రైస్ అడగచ్చు నన్ను, కానీ ద- ఇలా ఒకటి ఒకటి మనం చెప్పడం కష్టం అండి. పెయింట్ను బట్టి కూడా ఉంటాయి కాబట్టి మీకు ఇంకా ఏదైనా బల్క్గా కావాలన్నా లేకపోతే ఒకటి రెండు కావాలన్నా మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు పద్మజ్ గారిని అడిగి తెలుసుకోవచ్చండి. నేను త్వరలో వైజాగ్ వెళ్తాను, వెళ్ళినప్పుడు పద్మజ్ గారి ఇంటికి ఖచ్చితంగా వెళ్తాను. వెళ్ళి ఆవిడ దగ్గర ఉన్న ఇంకా చాలా అద్భుత కళాఖండాలు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తానండి. ఈలోగా మీకు ఇందులో ఏది నచ్చినా కూడా, తంజావూరు పెయింటా లేకపోతే శారీస్ కావాలా, మీరు ఎలా ప్లాన్ చేసుకున్నా కూడా పద్మజ్ గారిని మీరు చక్కగా కలవచ్చు. పద్మజ్ గారిని ఇవాళ మన ఛానల్ ద్వారా పరిచయం చేయడం నాకు కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. Thank you so much madam.
Thank you so much Nagasree గారు.
Thank you, <laughs> thank you అండి. Thank you అందరికీ.